ఓం నమో వెంకటేశాయ నమః. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేసిన స్వయంభూ చంద్రస్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రీ స్వామివారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరపడానికి స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, అలాగే చైర్మన్ గారు మన ముదునూరి వెంకటరాజు గారు వారి సూచనలు సలహాల మేరకు మరి ఇక్కడ అన్ని రకాలైన ఏర్పాట్లు చేసి సంసిద్ధంగా ఉన్నాం. సుమారుగా మరి 1,00,000 మంది భక్తులు వచ్చినప్పటికీ కూడా వారికి సకల ఏర్పాట్లు చేయడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి ఈ ఫ్రీ బస్సులు కానివ్వండి, దానివల్ల కూడా అధికంగా స్త్రీలు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. వీరందరూ కూడా ఉచిత ప్రసాదం కానీ నిత్యాన్నదాన ప్రసాదం కానీ మనం రెడీగా ఉన్నాం ఇవన్నీ చేయడానికి. అలాగే లడ్డూలు కూడా సుమారుగా మనకి శనివారం నాడు ఇప్పుడు 60,000 అయ్యి లక్ష అవుతుందని అంచనా వేస్తున్నాం. దానికి కూడా మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం. మరి అలాగే tenders, lighting, flower decoration final చేసేసాం. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఒక 2 డేస్లో మరి మొత్తం అన్నీ కూడా చాలా మన కలర్ఫుల్గా మార్గాలన్నీ కూడా లైటింగ్ తోటి, విద్యుత్ అలంకరణలతోటి మరి చక్కగా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఫ్లవర్ డెకరేషన్ కూడా లోకడి కంటా కూడా భిన్నంగా బాగా అందంగా ఆహ్లాదకరంగా ఉండేటట్టు, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని లోకడి కంటా కూడా బాగుండేటట్టు మనం ఏర్పాట్లు చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాల్లో కూడా ముఖ్య అతిథిగా కూడా మరి మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా వస్తారని ఆశిస్తున్నాం. మరి మేము బ్రహ్మోత్సవాలకు సంబంధించి మరి కలెక్టర్ గారి మీటింగ్లో కానీ ఇది కానీ ఆల్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్స్తో revenue, police, fire, RTC, health, అలా ఇత్యాది ఆల్ డిపార్ట్మెంట్స్, పంచాయతీరాజ్ వీళ్ళందరితోటి కూడా సమన్వయం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులకి ఏ విధంగా లోటుపాట్లు లేకుండా భక్తులకి శీఘ్రంగా దర్శనం అయ్యేటట్టు, మరి భక్తులకి ఆహ్లాదకరంగా ఉండేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు 10వ తేదీ రేపటి నుంచి 18వ తేదీ వరకు కూడా వైభవయుతంగా జరగనున్నాయి. దాన్ని రంగరంగ వైభవంగా ఎంతో గొప్పగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాలు పంచుకుని ఆ ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. ఎంతో అత్యధికమైన సంఖ్యలో విశేషంగా తరలివచ్చే భక్తులకు స్వామివారి దర్శనం ఏర్పాట్లు సులభతరంగా ఉండే విధంగా అక్కడ తగ్గ సౌకర్యాలన్నీ కూడా బాగుండే విధంగా, అక్కడ భక్తులకు దర్శనం సులువుగా జరిగే విధంగా, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా, శానిటేషను, అన్నప్రసాదాలు అన్నీ కూడా సవ్యంగా జరిగే విధంగా దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండమైనటువంటి లైటింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా స్వామివారి ఆలయాన్ని పుష్పాలతోటి వివిధ రకాలుగా, అనేక రకాలుగా స్వామివారి ఆలయాన్ని పుష్పాలతో అలంకరించి దాన్ని తీర్చిదిద్దడం జరుగుతూ ఉన్నది. అనేక రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బ్రహ్మోత్సవాల సమయంలో అనేక రకాలైన సేవలు జరిగే సమయాల్లో అనేక ప్రోగ్రాములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం జరిగిన దానికంటే రెట్టింపు సంఖ్యలో ఈనాడు భక్తులందరూ తరలి వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం. మహిళలు కూడా ఉచిత బస్సు ద్వారా అనేక మంది వస్తూ ఉన్నారు. దానికి తోడు కొత్తపేట నియోజకవర్గంలో ఉచితంగా బస్సులు ఏర్పాటు చేసి ప్రతి గ్రామం నుంచి కూడా మహిళలు, భక్తులు అందరూ, పిల్లలు అందరూ తరలి వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి కరుణా కటాక్షాలకు పాత్రులై శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రతిరోజు సాయంత్రం వేళలో 5 గంటలకి బస్సులు బయలుదేరి వాడపల్లి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ 8 గంటలకు రిటర్న్ బయలుదేరడం జరుగుతుంది. ఆ తగ్గ ఏర్పాట్లు కొత్తపేట నియోజకవర్గం అన్ని గ్రామాల్లోనూ కూడా ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. తిరుపతిలో ఏ విధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయో, ఏ విధంగా అక్కడ సేవలు జరుగుతూ ఉంటాయో, అదే రీతిలో తిరుపతి వెళ్ళి చూడలేని భక్తులకు వాడపల్లిలో ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాల్లో పాలు పంచుకుని తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు చూసి ఆనందం, అనుభూతి పొందే విధంగా వాడపల్లిలో ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుందనేది తెలియజేస్తూ ఉన్నాను. భక్తులు, ప్రజలు ఈ బ్రహ్మోత్సవాల్లో పాలు పంచుకుని విజయవంతం చేయాలని, ఇది మన కార్యక్రమంగా భావించాలని, స్వామివారి కార్యక్రమాన్ని ఇది మనందరి కార్యక్రమంగా భావించి కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం, కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కలిసికట్టుగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చే భక్తులందరికీ అసౌకర్యం లేకుండా అందరూ సహకరించి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. నమో వెంకటేశాయ నమః. స్వామివారిని దర్శించండి, శుభ ఫలితాలు పొందండి. ఏడేడు వారాల వెంకన్న దర్శనం 7 జన్మల పుణ్యఫలంగా అందరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులతో వారు కోరుకున్న కోరికలు నెరవేర్చుకుని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఉన్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.